ఉన్నట్లయితే తెలంగాణలో వాతావరణ పరిస్థితిపై వాతావరణ శాఖ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మన రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు అయితే ఎంటర్ అవ్వడం అయితే జరిగిందనమాట. దీంతో భారీగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. నైరుతి ఋతుపవనాల రాకతో తెలంగాణ వ్యాప్తంగా వాతావరణం చల్లబడింది. రాష్ట్రంలోని తాజా పరిస్థితులపై భారత వాతావరణ శాఖ ప్రకటన విడుదల చేసింది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట, రంగారెడ్డి, హైదరాబాద్, మల్కాజ్గిరి, సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, కుమరంభీం, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్ జిల్లాలో మనం చూసుకుంటే రాత్రి నుంచి భయంకరమైన వర్షాలు అయితే పడబోతున్నాయి. హైదరాబాద్లో ప్రజెంట్ అయితే వర్షం అయితే కూడా పడబోతూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. తెలంగాణలో నైరుతి ఋతుపవనాలు ఎంటర్ అవడం కారణంగా భారీ వర్షాలు అయితే వస్తున్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.